హాయ్ అండి, నమస్తే. మా స్నేహితులతో కలిసి వరంగల్ జిల్లా కాజీపేటలోని సపరివార సమేత స్వయంభు శ్రీ శ్వేతార్కమూల గణపతి దేవాలయానికి వెళ్ళాము. మనం ఈ ఆలయంలోకి వెళ్ళగానే ఎదురుగా ఆదిమూల గణపతి మనకి దర్శనమిస్తారండి. ముందుగా ఈ స్వామిని దర్శించుకున్న తర్వాతే ప్రధాన దైవమైన గణపతిని దర్శించుకుంటారు. ఇది ఇక్కడి ఆనవాయితీ. ఇక్కడి శ్వేతార్క గణపతి స్వయంభుగా వెలిసిన దైవం, కోరిన కోరికలు తీర్చే స్వామి. ఇక్కడ ప్రతిరోజు అభిషేకాలు, మంగళవారం సుగంధ ద్రవ్యాలతో, పాలతో, పెరుగుతో, పంచామృతాలతో, తేనెతో, పసుపు, కుంకుమ, పూలతో అభిషేకము, ప్రతి మంగళవారము గణపతి హోమము జరుగుతాయి. ఈ దేవాలయంలో ప్రత్యేకత ప్రతిరోజు సహస్రమోదకాలతో హోమం చేస్తూ ఉంటారు. పై అంతస్తులో శ్వేతార్క గణపతి కొలువై ఉంటారు. 18 కిలోల వెండితో కవచంతో ప్రకాశిస్తూ ఉంటారు. ఇక్కడ మరొక విశేషం, తెల్ల జిల్లేడు వృక్షాని కాండంలో వినాయకుడు కొలువై స్వయంభుగా వెలిశారు. ఈ దేవాలయంలోనే ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మహాలక్ష్మీదేవి కొలువై ఉన్నారు. వరంగల్లోనే మొదటి మహాలక్ష్మీదేవి ఆలయంగా చెప్తారు. ప్రతి శుక్రవారం చాలా బాగా పూజలు చేస్తారు. ఇక్కడ వైభవలక్ష్మి పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ సంతాన రామలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. అలాగే సరస్వతీదేవి, అన్నపూర్ణాదేవి, సంతోషి మాత, సాయిబాబా ఆశ్రమం కూడా ఉన్నాయి. శుక్రవారం ఈ ముగ్గురమ్మలకి, గురువారం సాయిబాబా భజనలు చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ ఇంకా నవగ్రహ దేవతల ఆలయాలు, వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, సీతారామాంజనేయ స్వామి ఆలయం, శ్రీకృష్ణుడి ఆలయం, దత్తాత్రేయుని ఆలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, సత్యనారాయణ స్వామి వారు, గాయత్రీదేవి, వెంకటేశ్వర స్వామి వారు, అయ్యప్ప స్వామి వారు, దత్తాత్రేయుడు, ఇలా అనేక దేవతామూర్తులు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి యోగముద్రలో దర్శనమిస్తారు. మీరు ఇవన్నీ చూసి నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.
ఇంకెప్పుడు వచ్చినా అన్న మేము రాలేకపోతున్నాం.
స్వామి ఏ శరణండి గౌరీ తండ్రి ఉంది.
ఇళ్ళకెళ్ళి చూడండి, ఇటు పోండి ఒక లైన్ ఏ గ్రహానికి.
శ్రీతారకమూలనివాసాయ కుమారేశ్వర సుందరభూషణాయ శాంతిరాశ్రమాలాయ ధర్మత్ర్యా ధర్మచికాత్ర హిత్రహిత క్రూం గాం గిం షా నమో నారాయణ విష్ణు తన్నో విష్ణు ప్రచోదయాం. కేశవాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, ఉపేంద్ర
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కుమ్మరదాసుడైన గురువరతి నమ్మి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చిన వాడు. దొమ్ములు చేసిన యతి తొండమాం చక్రవర్తి, దొమ్ములు చేసిన యతి తొండమాం చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.
దేవి సమేత రాహు. రాహు. శం శనేశ్వరాయ నమః.
కుసుమరూపాయ చంద్రనాది చర్చితాయ శోభితాయ భూరి మంగళం. లలితరత్నమండలాయ తులసీవనమాలాయ దేవ.
శ్రీమద్రాజాచార్య మండలాచార్య విశ్వశృంగపరవరాధీశ్వర తుంగభద్రామినాం చ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామ.
శ్రీ విఘ్నరాజం విష్ణుపరివాసం శ్వేతార్కగణపతిం శిరసా నమామి. అనంతాశ్రితాయ నమః. శ్రీ విఘ్నరాజం.